నలభై రెండు శాతం బీసీల నలభై రెండు శాతం రిజర్వేషన్ల సాధన సమితి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రెస్ మీట్ కార్యక్రమాన్ని కోఆర్డినేట్ చేస్తున్న ఐలి వెంకన్న గౌడ్ గారికి, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి chief justice retired justice Eswaraiah గారికి, ఇంటలెక్చువల్ ఫోరం రాష్ట్ర అధ్యక్షులు రిటైర్డ్ ఐఏఎస్ అధికారి చిరంజీవి గారికి, బాలరాజ్ గౌడ్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకు, ఇక్కడ ఉన్నటువంటి ప్రతినిధులందరికీ, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి హాజరైన జర్నలిస్ట్ మిత్రులందరికీ, జర్నలిస్ట్ మిత్రులంతా ఇలాంటి కార్యక్రమాల్లో చాలా స్పష్టమైన మార్గాన్ని తెలుసుకోవాలని కోరుతున్నాను జర్నలిస్టులు. ఎందుకంటే ఇక్కడ వే దొరుకుతుంది. అసలు ఈ కార్యక్రమం దేనికోసం ఈ ప్రెస్ మీట్ అంటే, ఇరవై నాలుగో తారీఖున ఒక అతిపెద్ద ధర్నా జరగబోతుంది ఇందిరా పార్క్ ముందు. ఎందుకోసం ఈ ధర్నా? బీసీలకి రావలసిన నలభై రెండు శాతం రిజర్వేషన్ల చట్టాన్ని పార్లమెంటులో నైన్త్ షెడ్యూల్ అనే తల్లి గర్భంలో పెట్టి దాన్ని రక్షణ కవచంలాగా ఉంచాలని అంత పెద్ద కార్యక్రమాన్ని సాధించడం కోసం ఒక మహాధర్నాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి మొన్న జరిగిన బంద్ ఏంటి, రేపు జరుగుతున్న ధర్నా ఏంటి? మొన్న జరిగిన బంద్ అది చీకట్లో యుద్ధం జరిగింది. ఎవడు ఎవరిని పొడుస్తుండో అర్థం కాలేదు. లైట్ వేసి చూసేసరికి మొత్తం మేము చచ్చిపోయినాం, హీరోలు మాత్రం అగ్రకుల పార్టీలు అయిపోయారు. లైట్ ఏమిటి? థౌజండ్ వాట్స్ లైట్ ఏంది అంటే అదే మనోనేత్రం. జ్ఞానంతో చూస్తేనే మార్గం తెలుస్తుంది. శరీర కన్నుతో చూస్తే ఎప్పుడూ సమాధానం దొరకదు. జ్ఞాన నేత్రంతో చూసినప్పుడు దొంగెవడో దొరెవడో తెలుస్తుంది. చీకట్లో జరిగిన యుద్ధం, ఆ యుద్ధం ముగిసి లైట్ వేసి చూసేసరికి అగ్రకుల పార్టీ నాయకులు మొత్తం బీసీలని చంపి నైన్త్ షెడ్యూల్లో పెట్టకుండా రెండున్నర కోట్ల మంది బీసీలని బాణాకత్తులు పెట్టి హత్య చేసిన అగ్రవర్ణ పార్టీలంతా ఆ యుద్ధకాండలో హీరోలుగా తిరుగుతుంటే బీసీలు చచ్చిపోయారు మొన్న బంద్లో.